సీటు తెప్పించిన. సీటు తెప్పించిన.
తెలంగాణ కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
జై తెలంగాణ. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఖబర్దార్ బీజేపీ నాయకులారా. వాడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం.
ఖబర్దార్ అంటే దేనికి? ఏం చెప్పినా, ఏం చేసినా?
జై తెలంగాణ. జై తెలంగాణ. నాయకత్వం. జై తెలంగాణ.
అంగడ కాయిదాల గోళీల కాంతం ఇది.
అరే, సీదా డైరెక్ట్.
తెలంగాణ మన వీరులకు, నాయకత్వం, నాయకత్వం, మన వీరులకు.
ఈరోజు శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి నిన్న రాత్రి సాయంత్రం నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులుగా, పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మా మండలంలో చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అందరం పటాకులు కొట్టి స్వీట్లు పంచుకుంటున్నాము. కావున మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో అన్నగారు ఓటమి పాలు కావడం జరిగింది. ఈ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో అయినా అన్నగారిని గెలిపించుకొని పార్లమెంటుకి అన్నను పంపించి తెలంగాణ పోరాటం గురించి మాట్లాడి తెలంగాణ కావాల్సిన నిధులు, విధులు అక్కడ మాట్లాడే నాయకుడు కావాలి. కాబట్టి మన తెలంగాణ నుంచి మన నిజామాబాద్ ఎంపీ పార్లమెంట్ స్థానం నుంచి గవర్నర్ని గెలిపించుకొని పంపించాలని కోరుతున్నాము. మండల ప్రజలు కూడా గమనించగలరని, మరియు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ గతంలో ఏమీ చేసినా పాపాన పోలేదు. కాంగ్రెస్ ఎంపీ ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఎంపీగా చేసిండు, ఏం చేయలేదు. అంతకుముందు మన ఎంపీ కవితక్క గారు ఉన్నప్పుడు చాలా పనులు చేయడం జరిగింది. జనాలకు కూడా తెలుసు ఏం చేసారు అనేది. ప్రతి ఊరికి కూడా ఫండ్స్ ఇవ్వడం జరిగింది. ఈ 5 ఏళ్ల కాలంలో అరవింద్ గారు ఒక్క రూపాయి కూడా, మన ఎంపీ కూడా ఈరోజు ఈ ఇందల్వాయి మండలంలో మన ఎంపీ కూడా పెట్టిన పాపాన పోలేదు. కావున అందరూ గమనించాలి. ఒక ఎంపీ అంటే ఓ పార్లమెంటు పోయి అక్కడ కూర్చోవడమే కాకుండా, ఒక పార్టీకి అంకితం కాకుండా జనాలకు సేవ చేసుకోవడానికి కూడా పనికొచ్చే విధంగా ఉండాలి. అందరూ కూడా గమనించాలి. బీజేపీ అని ప్రతి ఒక్కరు, కాంగ్రెస్ అని అంటూ ఉంటున్నారు. కానీ పనిచేసే వాడిని ఎన్నుకోవడం కరెక్ట్. గవర్నర్ గారు గత 40 సంవత్సరాలుగా ప్రజలకే సేవ చేస్తూ ప్రజలకే అంకితమై రోజు అన్నగారి దగ్గర వందల మంది, వేల మంది ఉంటుండే అన్నగారి దగ్గర తర్వాత కూడా అలాగే ఉంటారని ఆశిస్తున్నాము. గవర్నర్ని భారీ మెజార్టీతో గెలిపించుకున్నామని కృషి చేయాలని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై తెలంగాణ. ఈరోజు శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి నిన్న రాత్రి సాయంత్రం నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులుగా, పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మా మండలంలో చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అందరం పటాకులు కొట్టి స్వీట్లు పంచుకుంటున్నాము. కావున గత మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో అన్నగారు ఓటమి పాలు కావడం జరిగింది. ఈ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో అయినా అన్నగారిని గెలిపించుకొని పార్లమెంటుకి అన్నను పంపించి తెలంగాణ పోరాటం గురించి మాట్లాడి తెలంగాణ కావాల్సిన నిధులు, విధులు అక్కడ మాట్లాడే నాయకుడు కావాలి. కాబట్టి మన తెలంగాణ నుంచి మన నిజామాబాద్ ఎంపీ పార్లమెంట్ స్థానం నుంచి గవర్నర్ని గెలిపించుకొని పంపించాలని కోరుతున్నాము. మండల ప్రజలు కూడా గమనించగలరని, మరియు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ గతంలో ఏమీ చేసినా పాపాన పోలేదు. కాంగ్రెస్ ఎంపీ ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఎంపీగా చేసిండు, ఏం చేయలేదు. అంతకుముందు మన ఎంపీ కవితక్క గారు ఉన్నప్పుడు చాలా పనులు చేయడం జరిగింది. జనాలకు కూడా తెలుసు ఏం చేసారు అనేది. ప్రతి ఊరికి కూడా ఫండ్స్ ఇవ్వడం జరిగింది. ఈ 5 ఏళ్ల కాలంలో అరవింద్ గారు ఒక్క రూపాయి కూడా, మన ఎంపీ కూడా ఈరోజు ఈ ఇందల్వాయి మండలంలో మన ఎంపీ కూడా పెట్టిన పాపాన పోలేదు. కావున అందరూ గమనించాలి. ఒక ఎంపీ అంటే ఓ పార్లమెంటు పోయి అక్కడ కూర్చోవడమే కాకుండా, ఒక పార్టీకి అంకితం కాకుండా జనాలకు సేవ చేసుకోవడానికి కూడా పనికొచ్చే విధంగా ఉండాలి. అందరూ కూడా గమనించాలి. బీజేపీ అని ప్రతి ఒక్కరు, కాంగ్రెస్ అని అంటూ ఉంటున్నారు. కానీ పనిచేసే వాడిని ఎన్నుకోవడం కరెక్ట్. గవర్నర్ గారు గత 40 సంవత్సరాలుగా ప్రజలకే సేవ చేస్తూ ప్రజలకే అంకితమై రోజు అన్నగారి దగ్గర వందల మంది, వేల మంది ఉంటుండే అన్నగారి దగ్గర తర్వాత కూడా అలాగే ఉంటారని ఆశిస్తున్నాము. గవర్నర్ని భారీ మెజార్టీతో గెలిపించుకున్నామని కృషి చేయాలని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ. నేను ఇందల్వాయి మండల BRS పార్టీ ఆధ్వర్యంలో, మండల శాఖ ఆధ్వర్యంలో పార్లమెంట్ అభ్యర్థిగా, BRS పార్టీ అభ్యర్థిగా గౌరవ శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి నియమించడం పట్ల గౌరవ BRS పార్టీ రథసారథి అధినేత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు గౌరవ కేసీఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే గత 3 నెలల క్రితం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల పట్ల తప్పుడు హామీలు ప్రచారం చేస్తూ తప్పుడు మేనిఫెస్టోలు పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టించి అధికారంలో ఏదైతే వచ్చిందో, మరి గత 3 నెలల క్రితం నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంతో బాధను అనుభవిస్తూ ఉన్నారు. పాపం మాకు తెలియదు, వీళ్ళు ఇంకా బాగు చేస్తారేమో, చెప్పిన హామీలు నెరవేరుస్తారని చెప్పేసి నమ్మి మేము మోసం పోయామనేటువంటి ఆలోచనతో ప్రజలు ఉన్నారు. మరి అదేవిధంగా ముఖ్య విషయం ఏంటంటే ఉమ్మడి జిల్లాలోనే నిజామాబాద్ జిల్లాలోనే ఇప్పటికి కూడా ఒక్క ఎమ్మెల్యే కూడా బీసీకి కానీ ఇతర కమ్యూనిటీకి సంబంధించిన ఎమ్మెల్యే కూడా లేకపోవడం కూడా కొద్ది బాధ కలిగించినటువంటి విషయము. అందరూ కూడా అగ్రవర్ణాల సంబంధించినటువంటి ఎమ్మెల్యేసే ఉన్నారు. మరి గౌరవ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి ఆర్మూర్లో పనిచేసినటువంటి అనుభవం ఉంది, బాన్సువాడలో పనిచేసినటువంటి అనుభవం ఉంది. రూరల్ గత 10 సంవత్సరాల నుంచి రూరల్ ప్రాంతంలో ఎన్నో అభివృద్ధులు చేశారు. వారు చేసినటువంటి నిధులు, వారు చేసినటువంటి ఏదైతే పనులున్నాయో వాటికే రెండోసారి శంకుస్థాపన చేయడం జరుగుతుంది తప్ప కొత్తగా నిధులు తీసుకొచ్చి ఏ పనులు కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా భారీ మెజారిటీతో బాజిరెడ్డి గోవర్ధన్ గారికి గెలిపించడానికి BRS కార్యకర్తలమైన మేమందరం కూడా సమిష్టిగా కృషి చేసి గెలిపించే దిశగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వపు పార్టీ తప్పుడు హామీలతో అధికారంలో వచ్చిందో ప్రతి విషయానికి ప్రజల్లోకి తీసుకెళ్లి ఎండగడుతూ మరి ఒకసారి అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే బీజేపీ అభ్యర్థి ఉన్నాడో అరవింద్ ప్రస్తుత ఎంపీ గారు, వారు కూడా 5 సంవత్సరాల నుంచి ఒకసారి వారికి కూడా అవకాశం ఇచ్చిరు మన నిజామాబాద్ ప్రజలు. వారు ఎలాంటి అభివృద్ధికి ఏ రోజు కూడా నోచుకోలేదు. వారు ఎప్పుడు కూడా అహంకారపూరితమైన మాటలు తప్ప ఏ పనులు కూడా చేయని సందర్భం కాబట్టి ప్రజలందరూ అన్ని విషయాలు కూడా గ్రహిస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో తప్పకుండా బాజిరెడ్డి గారి నాయకత్వంలో BRS పార్టీ ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకొని కేసీఆర్ గారికి ఒక కానుకగా మేమందరం కూడా కలిసికట్టుగా ఇవ్వబోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఇద్దరే ఈరోజు వాళ్ళు ఒక శ్లోకాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఈ పార్టీ లేదు, ప్రభుత్వం లేదు, కేంద్రంలో ఈ ప్రభుత్వం రాదు కదా, అవసరమా అని చెప్పేసి. నేను కోరేది ఒకటే ప్రజలకు, ఏదైతే రెండే రెండు ఎంపీలతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఘనత BRS పార్టీకి ఉంది. మరి రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్ర హక్కుల గురించి కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వం హామీలు నెరవేర్చిన ఎడల ఎండగట్టాలంటే తప్పకుండా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఒకసారి ఆలోచి.
తెలంగాణ కోసం గత 20 సంవత్సరాలుగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన BRS పార్టీ ఈరోజు మళ్ళా తెలంగాణ గత అసెంబ్లీ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టారు. వారు 100 రోజుల పాలనలో మరి ప్రజలు ఎంత ఘోరంగా కష్టాలు అనుభవిస్తున్నారంటే కరెంటు లేక, మరి నీళ్లు లేక, నిధులు లేక అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంలో మరి ఇవాళ BRS పార్టీగా మరి నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మరి బాజిరెడ్డి గోవర్ధన్ ప్రకటించడం జరిగింది. ఈ శుభ సందర్భంగా మేము BRS పార్టీ ఆధ్వర్యంలో మరి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసినాం. మరి ప్రశ్నించే గొంతుగా మరి పార్లమెంట్లో అవసరం, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం ప్రశ్నిస్తేనే మరి ఇక్కడ నిధులు కానీ నియామకాలు కానీ జరుగుతాయి అన్న ఉద్దేశంతో మరి ఇవాళ నిస్వార్థపరుడు బాజిరెడ్డి గోవర్ధన్ గారు మరి నిజాయితీకి మరుపేరు తాను కాబట్టి అన్ని రకాలుగా సర్వేలు నిర్వహించి మరి ఇలా BRS పార్టీ అభ్యర్థిగా గోవర్ధన్ ప్రకటించడం హర్షించదగ్గ విషయం. గతంలో పనిచేసిన మరి బీజేపీ పార్టీ ఎంపీగా ఉన్న అరవింద్ గారు ఈ 5 ఏళ్ల పాలనలో ఎక్కడ కూడా ఏమి అభివృద్ధి చేసిన సందర్భాలు లేవు. మరి ఇప్పుడన్నా కానీ కూడా ప్రజలు గమనించాలా, తెలంగాణ కోసం ఎవరైతే గొంతు విప్పుతారో పార్లమెంట్లో మరి వారికే పట్టం కట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎలక్షన్లో మరి కర్రు కాల్చి వాత పెట్టవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా బాజిరెడ్డి గోవర్ధన్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.